Hi, welcome back to my channel. రీ మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు అయితే రానే వచ్చింది. ఏంటి అనుకుంటున్నారు? Reentry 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 అన్నారు. శ్రీజ రీఎంట్రీ అయితే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ అనే మనకి టాక్ వినిపిస్తుంది. సో సాటర్డే ఎపిసోడ్లో కానీ, సండే ఎపిసోడ్లో కానీ, లేకపోతే నామినేషన్స్ రోజు కానీ తన శ్రీజని లోపలికి పంపించే అవకాశం ఉంది. సో చూద్దాం అసలు అసలు శ్రీజ ఎలా వస్తుంది, బయట ఏం జరుగుతుందో కొంచెం తనకు తెలుసు కాబట్టి ఆ హింట్స్ తీసుకొని వచ్చి ఇంకా స్ట్రాంగ్గా అవుతుందా, లేకపోతే అక్కడ బయట చూసి వచ్చింది కాబట్టి ఇక్కడ వచ్చి నామినేట్ చేసి వీళ్ళని ఎలిమినేట్ చేయాలనుకుంటుందా, లేకపోతే బయట ఎవరైతే టాప్ ఫైవ్లో ఉంటారనుకు ఉంటారో సో వాళ్ళతో మంచిగా ఉంటుందా, లేకపోతే వాళ్ళతో వాళ్ళకి టఫ్ ఫైట్ ఇస్తుందా. అలాగే దువ్వాడ మాధురి గారు ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరికి అసలు రాగానే నీ పే మీ పేరేంటి అనగానే తెలుసుకో వాళ్ళకి తెలుసు కదా అడుగు అన్నట్టు కొంచెం మాధురి గారు మాట్లాడింది. అక్కడ కొంచెం వాళ్ళిద్దరికీ పడదన్నట్టే ఉంది. సో హౌస్లోకి వస్తే అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఫైట్ ఎలా ఉంటుంది, ఏంటి, ఏ సిచ్యువేషన్స్ అప్పుడు శ్రీజ ఎలా స్టాండ్ తీసుకుంటుంది, ఇంతకుముందు ఏదైనా సిచ్యువేషన్ జరిగితే ఎవరు స్టాండ్ తీసుకోకపోయినా శ్రీజ వాళ్ళ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయ్యి స్టాండ్ తీసుకుంటుంది, అక్కడ వాళ్ళ తప్పు లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. సో అలానే ఉంటుందా లేకపోతే ఏంటి, దువ్వాడ మాధురికి భయపడి తను కూడా హౌస్లో ఇప్పుడు ఎలా అయితే ఉంటున్నారో సైలెంట్గా కొన్ని సిచ్యువేషన్స్లో అలానే ఉంటుందా, లేకపోతే వాళ్ళకి తగిన అంటే ఆన్సర్ ఇస్తుందా అనేది చూడాలి. అలాగే రమ్య రమ్య కూడా ఉంది కదా, వీళ్ళు వీళ్ళందరూ కొంచెం వైల్డ్ కార్డ్స్ అందరూ కొంచెం బయట చూసి వచ్చి గొడవలకి గొడవ కాలు దూగుతున్నారంటారు కదా, సో వాళ్ళతో పాటు తను కూడా యాడ్ అయ్యి ఇంకా ఎవరైతే టాప్లో ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి ఇలానే మాట్లాడుతుందా, లేకపోతే తను గేమ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక స్ట్రాటజీ ఒక స్ట్రాటజీతో వచ్చి హౌస్లో సర్వే అవ్వాలి, ఇంకా నేను కూడా టాప్ ఫైవ్లో ఉండాలని తను ఒక స్ట్రాటజీతో వచ్చి అందరికీ టఫ్ ఫైట్ ఇస్తూ గేమ్స్లో కూడా అందరికీ ఎలా అయితే శ్రీజ వచ్చిందిరా బాబు అన్నట్టు ఫైట్ ఇస్తుందా అనేది అయితే చూద్దాం. సో అదే కాకుండా ఇంకా శ్రీజనే కాకుండా మాస్క్ మ్యాన్ కూడా రీఎంట్రీ అంటున్నారు, చూద్దాం. వీళ్ళే కాకుండా కామనర్స్ కూడా సెలబ్రిటీస్ కూడా అంటున్నారు. ఇది ఎంతవరకు మనకు నిజమో తెలీదు వచ్చే వరకు. సో బిగ్ బాస్ అన్నారు కదా, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. సో చూద్దాం. కామనర్స్ ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు. ఇప్పటిదాకా ఎవరైతే ఎలిమినేట్ అయిపోయారో వాళ్ళందరూ మళ్ళీ వచ్చే అవకాశం ఉందంట. లేకపోతే ఇప్పుడు మనకి ఇంకొక అప్డేట్, శ్రీజ కానీ మాస్క్ మ్యాన్ మంగ్ వీళ్ళిద్దరూ వచ్చే అవకాశం ఉంది, లేకపోతే ఓన్లీ కామనర్స్ వచ్చే అవకాశం ఉంది, ఇది ఒక ఛాన్సెస్. లేకపోతే ఇప్పుడు దాకా ఎవరైతే బయటకు వెళ్ళారో ఎలిమినేట్ అయ్యి వాళ్ళందరూ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో చూద్దాం అసలు మొత్తాన్ని బిగ్ బాస్ ఏ ప్లాన్ వేశాడు, ఏంటి, వాళ్ళు ఎందుకు రంగంలోకి దింపుతున్నాడు, అసలు ఆయన ప్లాన్ ఏంటి అనేది అయితే చూద్దాం. సో.